హాయ్ అండి అందరికీ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక దేవాలయాన్ని చూపిస్తున్నా అండి. ఆ ఆలయం చూసారంటే ఎప్పటికీ కూడా మీరు మర్చిపోలేరు, మీరు కూడా చూడాలనుకుంటారు. ఈ ఆలయ నిర్మాణం ఎక్కడ జరిగిందంటే తూర్పుగోదావరి జిల్లాలో రాజమహేంద్రవరంలో నిర్మించారండి. ఈ ఆలయం చూడటానికి చాలా బాగుందండి. ఈ ఆలయం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరో ఉజ్జయినిలాగా ఇక్కడ స్థాపించాలని పట్టపగల వెంకట్రావు గారు ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఆయన సంకల్పం గట్టిదవటం వల్ల ఈరోజు మనం ఈ ఆలయాన్ని చూడగలుగుతున్నాము. చాలా బాగా నిర్మించారండి. ఆలయం ముందు భాగంలో శివలింగాన్ని అలాగే ఏనుగులు అభిషేకిస్తున్నట్టు స్థాపించారండి. అలాగే నాగుల విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయండి. మనం రోడ్డుకి అతి సమీపంలో అయితే ఈ ఆలయం నిర్మించారు. చాలా బాగుంది ఆలయం. మనం ఇంకా లోపలికి ఎంట్రీ అవ్వలేదండి. ఈలోపు నాగదేవతకి నమస్కారం చేసుకుందాం. బస్ రూట్ ద్వారా ప్రయాణించే వారికి రాజమండ్రిలోని కోటిపల్లి బస్ స్టాండ్ ఆలయానికి దగ్గర అవుతుందండి. అక్కడికి దగ్గరగా గోదావరి ఒడ్డున ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం లోపలికి ప్రవేశిస్తూ ఉంటే ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయ నిర్మాణం రెండు ఎకరాల విస్తీర్ణంలో ఈ నిర్మాణం చేపట్టారంటండి. చాలా బాగా చేశారు. ఈ ఆలయం లోపల ప్రాంగణంలో అరవై నాలుగు ఉప దేవాలయాలను అయితే నిర్మించారు. మనకు ఈ ఆలయంలో అరవై నాలుగు దేవతామూర్తుల విగ్రహాలను దర్శనం చేసుకునే భాగ్యం అయితే కలుగుతుందండి. ముందుగా వినాయకునితో మొదలు పెడదాము. కుమారస్వామిని అలాగే శివపార్వతులు అనుగ్రహంతో ఆలయాల దర్శనం అయిన తర్వాత మనం స్వామివారి దర్శనం చేసుకుందాము. స్వామివారి ప్రత్యేకత ఏంటంటే ఆలయం వెనుక భాగంలో శ్మశాన వాటిక ఉందండి. ఆ శ్మశాన వాటికలో ప్రతిరోజు దహన సంస్కారాలు అయితే జరుగుతూనే ఉంటాయంట. ఏ రోజు ఆ రోజు జరిగిన దహన సంస్కారాల నుంచి చితాభస్మాన్ని సేకరించి శుద్ధి చేస్తారంట. శుద్ధి చేసిన తర్వాత వేకుజామున నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య కాలంలో ఆ చితాభస్మాన్ని ఉపయోగించి స్వామివారికి అయితే మహాభిషేకం నిర్వహిస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారండి ఇక్కడ పూజలు అయితే. ఉదయం ఆ అభిషేకం జరుగుతున్నప్పుడు భక్తులు ఎవరు వెళ్ళినా ఈ ఆలయానికి ఆ మహాభిషేకాన్ని కళ్ళారా చూడవచ్చంటండి. చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ అభిషేకం అయితే. ప్రతిరోజు సాయంత్రం స్వామివారికి నక్షత్ర హారతి ఇస్తారండి ఇక్కడ. ఈ ఉభయాలయాల్లో దేవతామూర్తుల దర్శనం అయిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుందాం. తర్వాత మరికొన్ని విషయాలు స్వామివారి గురించి తెలుసుకుందాం.
ఈ ఆలయంలో దేవతామూర్తులు అందరినీ కూడా దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. అసలు ఒక్కొక్క విగ్రహంలో ఏదో తెలియని కళ అయితే దాగి ఉంది. చాలా బాగున్నాయండి విగ్రహాలన్నీ కూడా. ఇప్పుడు ఆ స్వామివారి దర్శనం చేసుకుందామండి. ఆ స్వామి దర్శనం కోసం మీరు చాలాసేపు ఎదురు చూశారు కదా, ఆయన దర్శనం చూడటానికి ఆ టైం వచ్చేసిందండి. ఆయన అనుగ్రహించలేనిదే మనం ఆ స్వామివారిని చూడలేము. అలాంటి అవకాశం అయితే మన అందరికీ కూడా స్వామివారు కల్పించారు. ఆ స్వామి అనుగ్రహం మన అందరి మీద కూడా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. స్వామివారికి ఇక్కడ ప్రతిరోజు కూడా చాలా బాగా ప్రత్యేకమైన అలంకరణలు అయితే చేస్తున్నారు ఇక్కడ. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి చుట్టూ కూడా నాలుగు ద్వారాలు ఏర్పాటు చేశారు. నాలుగు ద్వారాలు కూడా తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలుగా ఈ ఏ వైపు నుంచి చూసినా మనం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు నాలుగు ద్వారాల నుంచి కూడా. ఆ నాలుగు ద్వారాల ముందు నాలుగు నందీశ్వరులను ప్రతిష్ఠించారండి. అలాగే త్రిశూలాల్ని, అలాగే గోపురాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు.
ఈ ఆలయ నిర్మాణం నాలుగు దిక్కులు, నాలుగు నందులు, నాలుగు ద్వారాలు, అలాగే నాలుగు గోపురాలు, నాలుగు ప్రాకారాలు, నాలుగు బలిపీఠాలు, నాలుగు త్రిశూలాలు ప్రతిష్ఠించి ఈ ఆలయ నిర్మాణం అయితే చేశారు. స్వామివారికి ఎదురుకుండా మహంకాళేశ్వరి అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారండి. ఆ అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం. ఈ ఆలయం గోదావరి ఒడ్డున ఉండటం వల్ల చాలా బాగా గాలి వీస్తుందండి. ఇక్కడ గుడి చూసారా, చాలా బాగుంది గుడి. అందరూ కూడా దర్శించుకోవాల్సిన ఆలయం అండి ఇది. నాలుగు ద్వారాలని చెప్పాను కదండి. ఇది వచ్చేసి స్వామివారికి వెనుక భాగం ద్వారం. ఇది మనకి ముందు భాగంలో ఎలా అయితే నందీశ్వరుల్ని, త్రిశూలాన్ని, అలాగే గోపురాన్ని ఎలా ఏర్పాటు చేశారో మూడు పక్కల కూడా అలానే ఏర్పాటు చేశారండి. ఈ గుడి నిర్మాణం అయితే చాలా బాగా చేశారు. ఆలయ ప్రాంగణంలోనే స్వామివారిని లింగ రూపంలో కాకుండా విగ్రహం రూపంలో ప్రతిష్ఠించారండి. స్వామివారికి ముందుగా రెండు నందీశ్వరులను అయితే ప్రతిష్ఠించారు. అలాగే స్వామివారిని తెల్లని పాలరాయితో అయితే ప్రతిష్ఠించారండి. అందరూ కూడా ఉజ్జయిని వెళ్ళి దర్శనం అయితే చేసుకోలేరు కదండి. మనకి దగ్గరగా అయితే ఈ ఆలయాన్ని నిర్మించిన ఈ పట్టపగల వెంకట్రావు గారికి ధన్యవాదాలు అయితే తెలుపుకుందామండి. ఇలాంటి ఆలయాన్ని మన అందరికీ కూడా చూసేందుకు కల్పించారు. మరణించిన తర్వాత వారి చితాభస్మంతో ఈ స్వామివారికి అభిషేకిస్తున్నారంటే వాళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నారా అనిపిస్తుందండి. అలాంటి వరం స్వామివారు ఎంతమందికి ఇస్తారో మరి. ఈ ఆలయాన్ని అయితే ప్రతి ఒక్కరు సందర్శించండి. మా ఫ్యామిలీతో అయితే నేను ఈ ఆలయ దర్శనం అయితే చేసుకున్నాను. చాలా బాగుంది ఆలయం అయితే.
ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.